అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అయితే ప్రభాకర్ రావు మొత్తానికి అమెరికా నుండి వచ్చిండు. ప్రభాకర్ రావుని ఆల్రెడీ సిట్టు విచారణ అయిపోయినటువంటి అనంతరం సో ప్రభాకర్ రావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మళ్ళీ సిట్టు ముందుకు ప్రభాకర్ రావుతో పాటు ఎస్ఐబికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రణీత్ రావు ఉన్నాడు, భుజంగరావు ఉన్నాడు, తిరుపతన్న ఉన్నాడు, తర్వాత రాధాకిషన్ రావు ఉన్నాడు. ప్రభాకర్ రావుతో కలిపి దాదాపు ఐదు మందితోటి ఒకేసారి విచారణ చేస్తూ ఉంది సిట్. అయితే దీంట్లో ప్రభాకర్ రావు ఏది చెప్తే అదే చేసినాము, మాకేం సంబంధం లేదు. ప్రభాకర్ రావు ఒక నెంబర్ పంపిస్తాడు, ఆ నెంబర్ని ఫోన్ ట్యాపింగ్ చేస్తాం, ఆ ఫోన్ ట్యాపింగ్ మేము మళ్ళీ ప్రభాకర్ రావుకి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే ఒక చైన్ సిస్టమ్ లెక్క తెరపైకి వచ్చేటటువంటి కార్యక్రమం కనబడ్డది. అంటే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి రాధాకిషన్ రావుకి నెంబర్ పంపిస్తే రాధాకిషన్ రావు తిరుపతన్నకు, తిరుపతన్న భుజంగరావుకు, భుజంగరావు ప్రణీత్ రావుకు పంపిస్తే ప్రణీత్ రావు ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆఫీస్లో ఆయన పూర్తి స్థాయిలో ఒక ముప్పై మంది ఎంప్లాయీస్ని పెట్టి దాంట్లో ఫోన్ ట్యాపింగ్ చేపించి ఆ ఫోన్ ట్యాపింగ్ని కాస్త తిరుపతన్నకు పంపిస్తే తిరుపతన్న భుజంగరావు, భుజంగరావు నుండి ప్రభాకర్ రావు, ప్రభాకర్ రావు నుండి మరి ఎక్కడికి పోతుందో తెలియదు. కానీ గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిర్రు, BRS కి సంబంధించినటువంటి చీఫ్ అంటే BRS సుప్రీం, సుప్రీం చేయమన్నది మేము చేసినాం, మాకేం సంబంధం లేదు, సుప్రీం ఎట్లా చెప్తే అట్లా చేసినాం అనేటటువంటి ఒక స్టేట్మెంట్ రాధాకిషన్ రావు ఇచ్చిండు. మరి BRS సుప్రీం అంటే Ktr ఉండొచ్చు, హరీష్ రావు ఉండొచ్చు, Kavitha ఉండొచ్చు, లేకపోతే kcr అయిన ఉండొచ్చు. మరి ఈ నలుగురిలో ఎవరు సుప్రీం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడతా ఉన్నది. కానీ ఈ రోజు మాత్రం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి ఆధారం తెరపైకి వచ్చింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ప్రభాకర్ రావుని సిట్కి సంబంధించినటువంటి అధికారులు విచారిస్తూ ఉంటే ఆయన చెప్తున్నట, మర్చిపోయినా గుర్తులేదు, చెప్పలేను. ఈ సినిమా డైలాగులు ఉంటాయి కదా, అదే డైలాగులను పదే పదే డొక్కు కిసి క్యాసిడ్ అని చెప్తున్నారు, డొక్కు క్యాసిడ్ రికార్డ్ అవుతా ఉంటే గిర్రగిర్ర తిరుగుతున్నట్టు ప్రభాకర్ రావు కూడా సేమ్ అవే డైలాగులు, పాత డైలాగులు పోలీసులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నట. అసలు ఎవరు చెప్పించారు ఏందని అడిగితే నాకు తెలియదు, మర్చిపోయినా అనేటటువంటి మాటలు చెప్తా ఉన్నాడట. తర్వాత ఆయన ఫోన్కి సంబంధించినటువంటి డేటా వెరిఫై చేసినాక తన ల్యాప్టాప్, తనకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ పూర్తి స్థాయిలో చూసినప్పుడు ప్రభాకర్ రావు నిజంగానే ఫోన్ ట్యాపింగ్ చేసిండు అనే ఒక నిర్ధారణకు వచ్చిర్రు పోలీసులు అనేది ఒక చర్చ. ఇంకో కోణంలో ఏంటంటే ప్రభాకర్ రావు ఆల్రెడీ అప్రూవర్గా మారిపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ ప్రభాకర్ రావుతో ఫోన్ ట్యాపింగ్ చేయించింది ఎవరు? ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి చీఫ్. సో కాబట్టి ప్రభాకర్ రావు ఐజీ. సో మరి ఈ వ్యక్తి మొత్తం kcr దగ్గరే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రగతి భవన్లోనే ఎక్కువ శాతం ఉన్నాడు, తర్వాత ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే kcr తో ఎక్కువ శాతం ఉన్నాడు. కాబట్టి ఇజ్రాయెల్ దేశం నుండి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి రెండు వేల పదహారులో వీళ్ళు ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిరట. రెండు వేల పదిహేడు సమయంలో ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి Revanth Reddy ఇంటి దగ్గర ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి సర్వరు, తర్వాత బండి సంజయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఫోన్ ట్యాపింగ్ సర్వరు, మీడియా ఛానల్స్కి సంబంధించినటువంటి ఓనర్ల వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి సర్వర్లు, హైకోర్టు జడ్జిలు, ఆ హైకోర్టుకు సంబంధించినటువంటి బడా బడా లాయర్లకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్లు, పోలీస్ అధికారుల ఫోన్ ట్యాపింగ్లు, వాళ్ళ ఇంట్లోది కూడా. ఆఖరికి BRS పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉన్నారో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయడం, వాళ్ళ భార్యల ఫోన్ ట్యాపింగ్లు చేసినటువంటి కార్యక్రమం చేసిరట. కొంతమంది BRS పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట. ట్యాప్ చేసి ఏం చేస్తారు ఏందనేది కొంత తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసిరట.
Kavitha
ఇవన్నీ పిన్ టు పిన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. గతంలో Ktr ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు. అవునండి, ఇద్దరు ముగ్గురు అవలాగాల ఫోన్లు ట్యాపింగ్ చేసిరు, తప్పేముందండి, పోలీసుల పని అదే కదా, దీనికి kcr ఏదో ట్యాప్ చేయించిండు అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఎందుకని చెప్పి గతంలో Ktr ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగినటువంటి మాట వాస్తవమే, కానీ kcr చేయలేదు, ఇద్దరు ముగ్గురు పనికిరానటువంటి వ్యక్తులు లుచ్చగాల ఫోన్లు ట్యాప్ చేసిన అనే కోణంలో మాట్లాడింది. ఇట్లా అంటే ఈ లాంగ్వేజ్లో Ktr గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని కూడా కొంత విచారణ జరుగుతుందని ఒక చర్చ ఉంది. సో ప్రభాకర్ రావుని విచారణ చేస్తా ఉన్నారు. ప్రభాకర్ రావుతో పాటు ఎవరైతే నలుగురు పోలీస్ అధికారులు ఉన్నారో రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ఈ నలుగురితో కలిపి ఒకేసారి ఐదుగురిని ఎగ్జామినేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఐదుగురిని ఒకేసారి విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఐదుగురు దొరికిపోయారు. ప్రభాకర్ రావు వస్తేనే అసలు నిజాలు బయటపడుతుంది అనేటటువంటి నేపథ్యంతో ప్రభాకర్ రావుని కూడా మొత్తానికి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి, లుకౌట్ నోటీసులు ఇచ్చి అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావుని తెలంగాణకు తీసుకొచ్చారు. తెలంగాణలో ప్రభాకర్ రావుని విచారణ చేస్తూ ఉన్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కన్ఫెక్షన్ సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఆయన కూడా ఇచ్చిండు. ఆయన సాక్షిగా ఉన్నాడు. ఆయన ఈరోజు చాలా క్లియర్ కట్గా చెప్పి, నేనే సాక్షి, నా ఫోన్ ట్యాప్ చేసిర్రు, నా ఫోన్లో అప్పుడప్పుడు డేటా కూడా ఎగిరిపోతుండే, నా ఫోన్ అప్పుడప్పుడు హీట్ అవుతుండే, నా ఫోన్ ఆటోమేటిక్ కట్ అయిపోతుండే, నా ఫోన్ ఏం చేస్తున్నా అనేది పిన్ టు పిన్ BRS ప్రభుత్వం విన్నది అంటూ కూడా ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత అనేకమైనటువంటి వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కంప్లైంట్ ఇచ్చారు. దాదాపు ఒక నాలుగు వందల మంది మా ఫోన్ ట్యాప్ అయింది, మా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పి అందరు స్టేట్మెంట్ ఇచ్చే కార్యక్రమం చేశారు. అయితే చక్రాధర్ గౌడ్ అని చెప్పి సిద్దిపేటకు సంబంధించినటువంటి వ్యక్తి కూడా హరీష్ రావు పైన గతంలో కంప్లైంట్ ఇచ్చిండు, నా ఫోన్ ట్యాప్ చేశారని చెప్పి. తర్వాత Congress పార్టీకి సంబంధించిన కీలక నేతలు కూడా చెప్పారు. తర్వాత Bjp కి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా మా ఫోన్ ట్యాపింగ్ అయిందన్నట్టుగా సంచలనమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఒకసారి డిస్కస్ చేద్దాం ఈ అంశం పైన. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ప్రభాకర్ రావుది అయిపోయింది. ఇప్పుడు BRS సుప్రీం ఎవరు, అసలు టార్గెట్ ఏంది Revanth Reddy టార్గెట్? ప్రభాకర్ రావుని ఎట్టకేలకు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో ఎందుకు తీసుకొచ్చిండు ప్రభాకర్ రావుని? ఆయనకు అనేకమైనటువంటి నోటీసులు ఇచ్చి మరి తెలంగాణకు తీసుకొచ్చి సిట్ అధికారుల దగ్గర కూర్చోబెట్టే ప్రయత్నం చేసిండు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాడు, వాళ్ళతో విచారణ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్న రైతులకు సంబంధించినటువంటి మీటింగ్లో కూడా Revanth Reddy మాట్లాడిండు. ఫోన్ ట్యాపింగ్ చేసిరు లంగలు వీళ్ళు, ఫోన్ ట్యాపింగ్ చేసిరు దొంగలు వీళ్ళు, మహిళల భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారు, మా ఫోన్లతో పాటు మా సతీమణుల ఫోన్లు, మా పిల్లల ఫోన్లు, మా సెక్యూరిటీ ఫోన్లు, మా డ్రైవర్ల ఫోన్లు, అన్ని ఫోన్లు ట్యాప్ చేసి పైశాచిక ఆనందం పొందిరు వీళ్ళని చెప్పి నిన్న Revanth Reddy మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. పిన్ టు పిన్ డిస్కస్ చేద్దాం. కార్తికన్న, మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభాకర్ రావుని విచారణ చేస్తుంది సిట్. అలాగే ప్రభాకర్ రావుతో పాటు దాదాపు నలుగురు, ప్రణీత్ రావు కానివ్వండి, భుజంగరావు కానివ్వండి, రాధాకిషన్ రావు కానివ్వండి, ఆ తర్వాత ఇంకో రా తిరుపతి అన్న కానివ్వండి, దాదాపు ఈ నలుగురితో పాటు ప్రభాకర్ రావుని కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విచారణలో ఎలాంటి అంశాలు తెరపైకి రావచ్చు, ప్రభాకర్ రావు ఎవరి పేరు చెప్పవచ్చు, అసలు Revanth Reddy ఇంటెన్షన్ ఏంది, క్లియర్ కట్గా Revanth Reddy ఇన్స్టే ఇంటెన్షన్ ఎటువైపు పోతున్నాయి, అంటే కావాలనే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశమా, నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, లేకపోతే Revanth Reddy కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి ఇదంతా చేసే ప్లాన్ చేస్తున్నారు, అసలు ఎట్లా అనుకోవచ్చు ఇది?
ఈ దేశంలో వివిధ రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం కలిపి నిర్వహిస్తున్నటువంటి అన్ని రకాల ఎంక్వైరీలు కూడా అతిపెద్ద స్కాములు రెండు. ఒకటి ఫోన్ ట్యాపింగ్, రెండు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక మద్యం స్కామ్.
ఓకే
ఈ రెండు అతిపెద్ద స్కామ్లు జరుగుతున్న ఎంక్వైరీలు.
ఓకే
ఫోన్ ట్యాపింగ్ కనుక తేలితే అది అలా ఇలా ఉండదు, దేశద్రోహం, మామూలుగా ఉండదు. అది కేసీఆర్ Ktr జైలుకు పోవటమే కాదు, BRS పార్టీ అంటే తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాన్ని నడిపిన పార్టీకి రాజకీయంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి.
ఓకే
ఆ పార్టీ పర్మిషన్ సంబంధించి, టెక్నికల్ ఇష్యూస్ సంబంధించి కూడా ఆ కేసు కనుక తేలితే, మరి తేలిద్దా లేదా అంటే వాస్తవానికి ఇక్కడ మనం కొన్ని విషయాలు ప్రయోగించాలి.
ఓకే అన్న.
ఇప్పటివరకు మనం వింటుంది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల, కేసీఆర్ గారి కూతురు Kavitha, వీళ్ళ ఫోన్తో సహా సినిమా సెలబ్రిటీలు, హీరోలు హీరోయిన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటే పెట్టుబడిదారులు, తర్వాత వివిధ కంపెనీల అధినేతలు, వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారు. తర్వాత వాళ్ళ వాళ్ళ నుంచి లబ్ధి పొందారు BRS అధినాయకులు. ఇది ఒకటి. తర్వాత మహిళల ఫోన్లు ట్యాప్ చేశారు పోలీసుల స్థాయిలో, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అది ఒకటి, రెండో ఆరోపణ ఇది. తర్వాత మూడో ఆరోపణ ఏంది, రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు, ప్రధానంగా ప్రత్యర్థి పార్టీలు. ఇప్పుడు Revanth Reddy ఫోన్ ట్యాప్ చేశారు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేశారు.
ఓకే.
Revanth Reddy ని ఎవరెవరు కలుస్తున్నారు, కలిసి ఏమేమి చెప్తున్నారు, డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా, Congress పార్టీ ఫండింగ్ ఇస్తున్నారా, Revanth Reddy కి ఫండింగ్ ఇస్తున్నారా, ఇవన్నీ తెలుసుకోవటం.
ఓకే.
తర్వాత బై ఎలక్షన్స్లో అవతల పార్టీ Congress పార్టీ ఏం చేయబోతుంది, Bjp పార్టీ ఏం చేయబోతుంది, ఇవన్నీ తెలుసుకొని దానికి కౌంటర్గా వీరేదో ప్లాన్ చేసుకోవటం, దాని ద్వారా బై ఎలక్షన్స్లో లబ్ధి పొందే ప్రయత్నం చేయటం. అది మునుగోడు బై ఎలక్షన్ కావచ్చు, హుజూరాబాద్ హుజూర్ నగర్ కావచ్చు, తర్వాత నాగార్జున సాగర్ దుబ్బాక కావచ్చు, ఇలా అవతల పార్టీల పరిస్థితులను వినటం కోసం కూడా ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా అవతల వాళ్ళ స్టడీలు గమనించి డబ్బును కూడా ఆ వెహికల్స్ పంపించారు అనేటువంటిది ఇప్పటి వరకు మనం విన్న మాట.
యా
ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ కేసులో చాలా కీలకం.
యా
ఈ ప్రభాకర్ రావు రాకపోవడం కారణంగానే కేసు ముందుకు పోవట్లేదు నిన్న దాకా పోలీసులు చెప్పారు. మరి ప్రభాకర్ రావు వచ్చాడు, ఇవాళ మనం వింటున్న వార్త ఏంది?
ఎస్
అప్రూవర్గా మారాడు అని చెప్పి. అప్రూవర్గా మారిందే నిజమైతే ఇప్పుడు కేసీఆర్ ఇరికిస్తారా? తెలంగాణ రాజకీయం మొత్తం కూడా మూడు కేసుల చుట్టూ ముగ్గురు వ్యక్తుల చుట్టూ నడుస్తుంది.
ఓకే
ఒకటి కాళేశ్వరం ఎంక్వైరీ, ఇది కేసీఆర్ టార్గెట్గా నడుస్తుంది. కానీ కాళేశ్వరంలో కేసీఆర్ అరెస్ట్ అవుతే కేసీఆర్కే పాజిటివ్ అవుతుంది.
ఓకే
ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రాజెక్ట్ చాలా గొప్పది, మంచిది అనేది జనంలోకి BRS పంపించుకోగలిగింది.
అవును.
సో ఆ విషయం సక్సెస్ అయింది. తర్వాత ఈ ఫార్ములా కార్యదర్శి Ktr టార్గెట్గా నడుస్తుంది. కేటీఆర్ని కనుక అరెస్ట్ చేశారనుకో, అసలు ఇప్పుడు క్యాబినెట్ అప్రూవల్ లేదనో ఆర్బీఐ పర్మిషన్ లేదనో ఇట్లాంటి సాకులు చెప్తున్నారు తప్ప అవినీతి జరిగిందని మీరు ఎక్కడ చూపించారు? అసలు మొత్తం కలిపిన యాభై కోట్లే కదా, అంటే యాభై కోట్ల కోసం కేసీఆర్ కక్కుర్తి పడతాడా, Ktr కక్కుర్తి పడతాడా అనే కాడికి ఆ కేసుని తీసుకుపోయి వదిలేశారు. సో ఆ రెండు కేసుల్లో కూడా కేసీఆర్ని కేటీఆర్ని టచ్ చేస్తే Revanth Reddy కి ఇబ్బంది. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాత్రం కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేసినా సరే సానుభూతి రాదు వాళ్ళకి.
ఓకే
సో కే ఫోన్ ట్యాపింగ్ని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు.
ఓకే
మిగతా రెండు కేసుల కంటే ఫోన్ ట్యాపింగ్, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అంటే నీ ఫోన్ ట్యాప్ అయిందంటే నీకు కూడా కోపం ఉంటుంది, నీ కేసీఆర్ మీద ప్రేమ ఉన్నా ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా.
అంతే కదా. అంటే జనాలు కూడా అనుకుంటారు, అరే భార్యాభర్తలు మాట్లాడుకునేటటువంటి మాటలు వినడం ఏంద్రా, ఏం పైశాచిక ఆనందం రా ఇది అని అనుకుంటారు కదా ప్రజలు కూడా.
అవును,
మహిళలు మాట్లాడుకునే మాటలు మీరు వినడం ఏంద్రా అని కూడా అనుకుంటారు కదా బేసిక్గా.
రే రేపొద్దున Kavitha బయటకు వచ్చి నా ఫోన్ని మా అన్నయ్య ట్యాప్ చేయించాడు అంటే అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది కేటీఆర్ ఫ్యూచర్కి.
అవును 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 అవును.
రేపు షర్మిల వచ్చేది బయటకు వచ్చేసి ఆడబిడ్డ నేను తెలంగాణలో రివి అదే ఇక్కడ నివాసం ఉంటుంటే నా ఫోన్ ట్యాప్ చేసి మా అన్నయ్యకి పంపించారు అంటే ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది.
ఆల్రెడీ ఆమె చెప్పింది కదా, నా ఫోన్ కూడా ట్యాప్ అయింది అనేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆమె.
షర్మిల చెప్పారు. ఇప్పుడు Kavitha కూడా చెప్పింది అనుకో అదనంగా ఎంత ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసుని ఎంత సీరియస్గా, ఎంత లోతుగా, ఎంత గట్టిగా కేసీఆర్ చుట్టూ Ktr చుట్టూ బిగిస్తే నాకు రాజకీయంగా లైఫ్ ఉంటుందని భావిస్తున్నాడు Revanth Reddy.
దాదాపు ఆరు వందల మంది ఫోన్లు ట్యాప్ చేసిరట. ఇప్పుడు వస్తున్నటువంటి స్టేట్మెంట్ ఒకటి తెరపైకి.
కాకపోతే మరి Revanth Reddy అనుకున్నట్టు ఇరికించగలడా? సహజంగా Revanth Reddy ఎప్పుడు చెప్తా ఉంటాడు, చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేశా, తర్వాత అక్కడే కేసీఆర్ని కేటీఆర్ని హరీష్ రావుని అందరిని ఉంచుతా అని చెప్తా అంటూ ఉంటాడు. నిజంగానే అనుకున్నట్టే ముగ్గురిని ఇరికించే స్కామ్గా దీన్ని భావిస్తున్నాడు Revanth Reddy. తను ఏ స్టేట్మెంట్ అయితే ఎన్నికల సమయంలో ఇచ్చాడు, ఎన్నికల తర్వాత కూడా ఇచ్చినట్టున్నాడు కదా, ఎన్నికల తర్వాత కూడా
నిన్ననే చెప్పిండు, నిన్న ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం నిన్న మాట్లాడిండు వేదిక పైన.
ఎస్ ఎస్ ఏ స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాడో ఆ స్టేట్మెంట్ నిజం చేసుకోవడానికి ఉన్న కేసుగా ఫోన్ ట్యాపింగ్ భావిస్తున్నాడు. కానీ కానీ ఇక్కడ కానీ అనే పదం ఎందుకు పెడుతున్నా అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ని విచారిస్తున్నటువంటి పోలీస్ అధికారులకి కొన్ని పరిమితులు ఉంటాయి. ఇప్పుడు టెలిగ్రామ్ యాక్ట్ దీంట్లో లింక్ కావాలి.
ఓకే.
టెలిగ్రామ్ యాక్ట్ ఎక్కడుంది? కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం చేతుల్లో టెలిగ్రామ్ యాక్ట్ ఉంది.
టెలిఫోన్ యాక్ట్, అవును.
అదే అదే ఆ దాంట్లోకి ఇది వస్తుంది. ఆ యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ పరిధిలో తీసుకొస్తేనే ఫోన్ ట్యాపింగ్ని ప్రూవ్ చేయగలం.
ఓకే,
ఇది దేశం ముందు పెట్టాలి. దేశం ముందు సంబంధించిన ఎంక్వైరీ సంస్థలు ఏవి కూడా సిబిఐతో విచారించాలని గతంలో డిమాండ్లు వచ్చినా సిబిఐ దీన్ని పట్టించుకోలేదు.
ఓకే,
ఎందుకు పట్టించుకోలేదు? దీంట్లో మనీ లాండరింగ్ ఉంది అంటే డబ్బులు నియోజకవర్గాలు పంచే ఉన్నా కానీ ఈడీ ఈడీ ఇంతవరకు దీంట్లో ఏలు పెట్టలేదు.
అవును అవును ఎస్ అవును.
ఈడీ కానీ సిబిఐ కానీ ఎందుకు ఏలు పెట్టలేదు అంటే Bjp తో BRS కి ఒక మంచి అండర్స్టాండింగ్ ఉన్నట్టు అర్థమవుతుంది. అసలు ఇప్పుడు Kavitha మనం చేసిన ఆరోపణ ఏంది? నేను Bjp బి BRS ఒకటే అని చెప్పేసి భావిస్తున్నారు అనేది ఆమె చెప్పింది. గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నినాదాన్ని Congress చెప్పింది. ఈ రెండు జాగ్రత్తగా పరిశీలించుడు. సరే, ఈ జాగ్రత్త వీళ్ళ వీళ్ళ వాదనలు కూడా పక్కన పెట్టు. పోయినసారి ఎన్నికల్లో తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న BRS పార్టీకి ఒక్క ఎంపీ సీట్ రాలే.
ఎస్
ఎందుకు రాలేదంటావు? ఇప్పుడు ఇంకొక విషయం, నిజానికి మెదకు జిల్లా, అక్కడ మెదక్ పార్లమెంట్ స్థానం, అక్కడ kcr నియోజకవర్గం ఉంది, హరీష్ రావు నియోజకవర్గం ఉంది. ఆ ఇద్దరు కూడా చాలా టఫ్ లీడర్స్ కదా. ఆ నియోజకవర్గంలో కూడా BRS గెలవలేదు, Bjp రఘునందన్ గెలిచాడు మెదక్ పార్లమెంట్ స్థానంలో. ఎట్లా గెలిచాడు? హరీష్ రావు kcr ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న పార్లమెంట్ స్థానంలో కూడా ఎందుకు Bjp గెలిచింది, ఎందుకు BRS ఓడింది? ఒక్కసారి రివ్యూ చేసుకో. ఎక్కడ కూడా BRS జీరో జీరో అంటే తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ముప్పై తొమ్మిది చోట్ల గెలవగలిగి మిగతా చోట్ల కూడా సెకండ్ ప్లేస్లో వచ్చిన పార్టీ ఎందుకు మన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేసరికి డమాలంది, ఒకటంటే ఒక స్థానం కూడా గెలవలేదు అని ఒకసారి జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు తమ మెడకు చుట్టుకోబోతుందని kcr ఎప్పుడో భావించేశారు.
ఓకే
అందుకే పార్లమెంట్ ఎన్నికలు మీకు కోఆపరేట్ చేస్తాం, ఎన్డీఏకి పార్లమెంటే, Bjp కి అసెంబ్లీ కంటే పార్లమెంటే ఎక్కువ, పార్లమెంటే ఇంపార్టెంట్ వాళ్ళకి.
అవును, సెంట్రల్లో అధికారంలో రావాలంటే.
సో పార్లమెంట్ ఎలక్షన్స్లో కోఆపరేట్ చేస్తే, సో పార్లమెంట్ ఎన్నికలు ఒకసారి Bjp కి ఓటేయటం అలవాటైతే ఆ ఓటం తర్వాత మనకు చుట్టూ ఉంచుకోవచ్చు అని Bjp ఆలోచన. కాబట్టి ఏం చేసింది, సార్ నీకు కావాల్సిన ఫోన్ ట్యాపింగ్ కదా, ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా మా కేంద్ర దర్యాప్తు సంస్థలు నీకు ఇబ్బంది పెట్టవు, పైగా నీకు కోఆపరేట్ చేస్తాయి అనేది వాళ్ళకి ఏదో అండర్స్టాండింగ్ ఉన్నట్టుంది. ఇప్పుడు అదే Kavitha ఆరోపణ మేము మేబీ అంటే డైరెక్ట్గా ఆ విషయాన్ని బయట పెట్టలేదు కానీ ఆ Bjp తో BRS అండర్స్టాండింగ్ ఉన్న విషయాన్ని మాత్రం నొక్కి నొక్కి చెప్తుంది.
ఓకే ఓకే
ఆ దానికి కారణం అంటే పార్లమెంట్ ఎన్నికల్లో అండర్స్టాండింగ్, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక అండర్స్టాండింగ్. ఇప్పుడు తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయదా? అందులో మెదక్ జిల్లా కూడా ఉంది, మళ్ళీ ఇదే kcr ఇదే హరీష్ రావు, ఎందుకు పోటీ చేయదు అంటే Bjp కి కొన్ని వదిలేశారు, కొన్ని విషయాలు వదిలేశారు.
అదే అవును అవును.
ఎందుకు వదిలేసి ఉంటారు అంటే BRS కు ఉన్నటువంటి ఇబ్బంది ఇదే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేకుండా, వాళ్ళ సంబంధత లేకుండా ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లే కే కేసును విచారించాలన్నా వాళ్ళ కోఆపరేషన్ అవసరం.
ఎస్
ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరి ఆధీనంలో ఉంటారు? కేంద్ర ప్రభుత్వ సర్వీస్ సంస్థల ఆధీనంలో ఉంటారు. సో వాళ్ళకి తెలియకుండా, వాళ్ళని కాదని, కేంద్రం ప్రభుత్వం యొక్క ఆదేశాలను కాదని వీళ్ళ ముందుకు బంధు పోయి చొక్కాలు చెప్పుకొని kcr అవినీతిని బయట తీసుకురావడం, Ktr అవినీతిని బయట తీసుకురావడం, లేదా వీళ్ళు చేసిన ఫోన్ ట్యాపింగ్ని బయట తీసుకురావడం చెయ్యరు. రెండోది, ఇప్పుడు Congress కి కొంత నెగిటివిటీ నడుస్తున్నటువంటి సమయంలో విచారణ అధికారులు కూడా ఏమో రేపొద్దున వాళ్ళ వాళ్ళ అధికారంలోకి వస్తే మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారేమని ఏదో విచారణ అంతా కూడా ఒక్క ఒక కాడికి ముందుకు పోయి తర్వాత ఆగిపోతుంది. ఇంకొక విషయం, పెద్ద పెద్ద విషయాలు ఎలా ఉంటాయి అంటే నువ్వు నేను ఉన్నట్టు ఉండదు. కమిట్మెంట్, మనం ప్రజల కోసం కట్టుబడి ఉంటాం, ప్రజల కోసం నిలబడి ఉంటాం, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళతో తన్నులు తింటా సిద్ధపడి ఉంటాం. కానీ రాజకీయ నాయకులు ఎట్టుంటారంటే ఏదో ఒక కాడ అండర్స్టాండింగ్ వస్తారు. ఎవరి గోతులు వాళ్ళు చూపించుకుంటేనే ఇంకొకరిని ఎవరు ఇబ్బంది పెట్టుకోరు. ఈ పెద్దోళ్ళ కేసులు నిలబడ్డ ఎన్ని కేసులు ఉన్నాయి అబ్బా? పెద్దోళ్ళు పెద్దోళ్ళు నిలబడిన కేసులు. ఇప్పుడు Revanth Reddy గారు ఓటుకు నోటు కేసు ఉంది, నిరూపించారా? ఆ రోజుకి అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్ వచ్చింది, పక్కన పెట్టు. నిరూపించారా? నిరూపించారు కూడా. ఏదో ఒక అండర్స్టాండింగ్ కుదిరిపోయింది. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులు కూడా ఏదో ఒక అండర్స్టాండింగ్ కుదిరిపోయిందని నేను అనుకుంటున్నాను. ఈ కేసు ఎక్కడికి పోదు. కేసీఆర్కో Ktr కో మెడగ చుట్టు అంటే మేబీ అరెస్ట్ అయితే కావచ్చు. అరెస్ట్ అయ్యి ఏమైంది, కొన్నాళ్ళు రిమాండ్లోకి వెళ్తారు, బయటకు వస్తారు బెయిల్ మీద. కానీ ఈ కేసు నిరూపణ అయ్యి శాశ్వతంగా జైలుకు పోయి జీవితకాలం పార్టీకే టెక్నికల్గా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుందని అయితే అనుకోను. కానీ నిజంగా నిరూపించగలిగితే మాత్రం BRS ని భూస్థాపితం చేసే కేసు ఇది. కానీ ఆ విధంగా పోదు కాదు. పైగా కేసీఆర్నో Ktr నో హరీష్ రావునో ఈ సమయంలో అరెస్ట్ చేస్తే Revanth Reddy కి పొలిటికల్గా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందేమో అనేది నా ఆలోచన.
ఓకే, అంటే ఇప్పుడు ప్రభాకర్ రావు చెప్తున్నా అంటారా KCR నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ ఏమన్నా ఉంటే అవకాశం ఉంటుందా? ప్రభాకర్ రావు నోరు విప్పితే?
ప్రభాకర్ రావు ఖచ్చితంగా నోరు విప్పితే అది కేసీఆర్కి ఇబ్బంది. ఇప్పుడు Revanth Reddy కూడా ఈ కేసు విషయంలో సీరియస్గా ఉన్నాడు. ఈ కేసు విషయంలో సీరియస్గా ఉంటాను, తన పర్సనల్ ఫోన్ కూడా ట్యాప్ అయింది అన్నది ఒకటి, తన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారన్నది ఒకటి. రెండోది, కేసీఆర్ ఈ కేసులో ఇరికిస్తే సానుభూతి రాదు, ఇంకే కేసులో అరెస్ట్ చేసినా సరే మా కాళేశ్వరం కడితే అరెస్ట్ చేస్తారా అనేది తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వడమే పాప అనేది పోయి జనాలు.
ఓకే, అదే అంతే అంతే.
తర్వాత ఈ ఫార్ములా కార్ రేసింగ్ అంటే ఏది? ఈ ఫార్ములా కార్ రేసింగ్ ఎక్కడ ఏనా వీళ్ళు అందాల పోటీలు పెట్టేమో కరెక్ట్, ఆయనేమో కార్ రేసింగ్ పెట్టడం తప్ప అని అంటారు. వీళ్ళకి పెట్టడం చేత కాదు.
ఫోన్ ఫోన్ ట్యాపింగ్ అంటే sensitive issue, sensitive issue.
sensitive issue
మహిళల ఫోన్లు ట్యాప్ చేయడం ఏంది, ఫోన్ ట్యాపింగ్తో గెలవడం ఏంది, మీకు చేత కాకపోతే మీరు ఎట్లనో చేయాలని చేత కాకనే ఫోన్ ట్యాపింగ్ చేసారు కదా, ఏదో దొంగ దెబ్బ తీసారు కదా అనే ఒక కోణం తెరపైకి వస్తుంది ఫోన్ ట్యాపింగ్ వల్ల. సరే, ఏది ఏమైనా కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కేసీఆర్ ఉండొచ్చు అనే చర్చ ఉన్నది. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో Revanth Reddy అంతకు తెగిస్తే అంతకు తెగిస్తే
ఆయన ఎంత తెగించినా ఆయన ఎంత తెగించినా కేంద్రం కోఆపరేషన్ అవసరం. కేంద్రం కోఆపరేషన్ లేకుండా ఈ కేసును తేల్చడం అనేది అంత ఈజీ పని కాదు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కొన్ని పరిమితులు ఉంటాయి అబ్బా, ఆ పరిమితులకి మించి ఎంక్వైరీ చేయలేరు, ఆ పరిమితులకి మించి ఎంక్వైరీ చేయలేరు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక సిబిఐ కనుక రంగంలో దిగితే ఇది దేశద్రోహం కిందకి మార్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిజానికి ఈ కేసుని ఎన్ఐఏ కూడా విచారించవచ్చు. ఎన్ఐఏ ఎందుకు విచారించవచ్చు అంటే నీకు విషయం చెప్తున్నా, ఫోన్ ట్యాపింగ్ ఒకరిది చేయాలంటే ఒకరిది ఫోన్ ట్యాప్ చేయాలంటే అతనికి నేర చరిత్ర అయి ఉండాలి, అంటే ఉగ్రవాదాన్ని అయి ఉండాలి, తీవ్రవాద స్వభావం నుండి ఉండాలి, లేదు నక్సలైట్ అయి ఉండాలి, లేదు అంటే ఈ దేశద్రోహం అయి ఉండాలి.
అది కేంద్ర హోమ్ మినిస్ట్రీకి సమాచారం ఇచ్చి, ఇగో పలానా తిరుపతి ఈ దేశాన్ని ద్రోహం చేస్తున్నాడు, పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, లేదా పర్టికులర్ తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి అతనికి, అందుకే అతను ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు కేంద్ర గవర్నమెంట్కి సమాచారం ఇచ్చి తర్వాత ఫోన్ ట్యాప్ చేయాలి. ఎవరికి వాళ్ళుగా పోలీసులు ఇండివిజువల్ డెసిషన్ తీసుకోవడానికి, స్టేట్ గవర్నమెంట్ ఇండివిజువల్ డెసిషన్ తీసుకోవడానికి ఉండవు. కాబట్టి దీంట్లో ఒక ఎన్ఐఏ కనుక రంగంలో దిగితే, సిబిఐ కనుక రంగంలో దిగితే ఈ కేసు సీరియస్ అవుద్ది. అంతేగాని Revanth Reddy నేను అనుకున్నాను కాబట్టి తేల్చానంటే అయ్యేది కాదు అది.
ఓకే, అంటే కేసీఆర్ని టచ్ చేయడు అంటుర్రా? టచ్ చేసే అవకాశం ఉండకపోవచ్చు అంటుర్రా?
అంటే టచ్ చేయటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తాడు, శతవిధాలా ప్రయత్నం చేస్తాడు. తాత్కాలికంగా అరెస్ట్ కూడా చేయొచ్చు, తాత్కాలికంగా.
ఓకే, ఓ పది రోజులు పోయి రావచ్చు అంటారు జైలుకి.
కేసును మాత్రం నిరూపించలేడు. కానీ కేసును మాత్రం నిరూపించడం కష్టం.
Yeah, so thank you so much Karthik అన్న. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో సుమారు ఆరు వందల మంది బాధితులు తెరపైకి వస్తారు. ట్యాప్ చేసింది ఆరు వందల మంది కాదు, బాధితులు ఆరు వందల మంది. ఫోన్ ట్యాపింగ్ లో ఆరు వందల మంది బాధితులు ఉన్నారు. మా ఫోన్ అంటే మా ఫోను, మా ఫోన్ మాకేం తెలుసు మరి, మేము కూడా గతంలో గట్టిగానే మాట్లాడినాం, మావి కూడా కావచ్చు, చెప్పలేం కదా. కాబట్టి చాలామంది ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేక మంది రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, మీడియా ఛానల్ ఓనర్లు, తర్వాత పెద్ద పెద్ద అడ్వకేట్లు, జడ్జిలు, ఆఖరికి పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, కలెక్టర్ల ఫోన్లు, కొంతమంది ఎంఆర్ఓల ఫోన్లు, ఎంపీడీఓల ఫోన్లు.
<laughs>
ఇంకో అసలు కథ ఏంటంటే కొంతమంది కానిస్టేబుళ్ళు, అంటే ఎస్ఐబిలో పనిచేసిన కానిస్టేబుళ్ళు మహిళల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ వాళ్ళకి రికార్డింగ్ పంపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. కొంతమంది పోలీసులు సినిమా యాక్టర్లను బ్లాక్మెయిల్ చేసి director phone, producer phone blackmail చేసి
అంటే ఎట్లుంటదంటే, నీకెవరో ఫోన్ ట్యాపింగ్ అప్పచెప్తారు, నువ్వు ఫోన్ ట్యాప్ తిరుపతి నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయగలవు కాబట్టి నీకు పరికరాలు ఇస్తున్నా చేసి నాకు రిపోర్ట్ ఇవ్వంటారు. నువ్వేం చేస్తావు, ఎట్టా నీకు ఫోన్ ట్యాపింగ్ చేయటం పర్మిషన్ వచ్చింది కాబట్టి నీవు అంటే పన్నోడికి కూడా నువ్వు ఫోన్ ట్యాప్ చేసి
అదే నాకు కార్తిక్ అన్న అంటే ఇష్టం లేదు, ఆయనకు చేస్తా, కార్తిక్ అన్న ఇష్టం లేదు ఆయన చేస్తా, ఆయన ఎవరితో మాట్లాడితే నీ రికార్డింగ్ ఉంది, ఏం సంగతి, పది లక్షలు పంపంటే కథమేనా, ఇది ఎక్కడ పంచాయతీ అనుకుంటారు బేసిక్గా.
ఇప్పుడు ఇప్పుడు ఇరికించి తలుసుకుంటే నేను ఒకే ఒక అంశం చెప్తా. ఇప్పుడు నీకు ఎమ్మెల్యేల కొనుగోలు అంశం గుర్తుందా? ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు, గువ్వల బాలరాజు, పైలట్ రోహిత్ రెడ్డి.
అవును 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 అవును
ఆ పైలట్ రోహిత్ రెడ్డి తర్వాత నందు అనేటువంటి ఒక వ్యక్తి, నందకుమార్, నందకుమార్తో మాట్లాడతాడు.
నందకుమార్.
ఆ ఫోన్ ట్యాపింగ్ని అంటే ఆ ఫోన్ ఆడియో కాల్ని kcr తన ప్రెస్ మీట్లో ఓపెన్గా చెప్పేస్తాడు.
అసలు ముచ్చట చెప్తా, దీంట్లో దీంట్లో కీలకమైన పాయింట్ చెప్తా. అదే అంశానికి సంబంధించి kcr కోర్టుకు ఫోటేజ్ ఇవ్వాలి. ఇప్పుడు కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు కోర్టుకు ఫోటేజ్ ఇవ్వాలి.
సరే, నువ్వు నువ్వు అడిగేది లాజిక్. న్యాయ ప్రకారం ఏంది అసలు కేసీఆర్కి తెలియదు, పోలీసులు విచారిస్తారు, పోలీసులు కోర్టు సబ్మిట్ చేసుకుంటారు. యాది ముఖ్యమంత్రులు నువ్వు వింటే విన్నా మేము బయటకు ప్రెస్ మీట్కి రిలీజ్ చేయడానికి లేదు లేదు నీకు అవకాశమే లేదు, కానీ నువ్వు మీడియాకి ఇచ్చావు, అదొక లాజిక్ నువ్వు బట్టి నువ్వు అడిగేది.
లేదు, అవును అవును అవును.
అదే పక్కన పెట్టేసి పైలట్ రోహిత్ రెడ్డి నందు మాట్లాడుకుంటున్న ఆడియో నీకు ఎవరు ఇచ్చారు?
ఇచ్చుడు ఒకటి, ఈయన ఫోన్ చేసిన రెండు నిమిషాలకే పోలీసులు వస్తారు, ఈయన ఫోన్ చేసిన రెండు నిమిషాలకే పోలీసులు వస్తారు, రెండు నిమిషాలకే టీ న్యూస్ ఉంటుంది అక్కడ.
ఎస్.
ఇదో చర్చ. మరి
తర్వాత సరే పైలట్ రోహిత్ రెడ్డి ఒక ఫోన్ ఇంకో ఫోన్తో పెట్టి రికార్డ్ చేసింది మేము అనుకుందాం, ఒక అనుకుందాం. తర్వాత అదే నందకుమారు అక్కడున్న ఇంకో స్వామీజీతో మాట్లాడతాడు. ఆహా, మరి అదెట్ట నందకుమారు దోషే.
ఏం జరిగిందంటే అన్న, పిన్ టు పిన్ ఫుటేజ్, మామూలు ఫుటేజ్ కాదు. మళ్ళీ రెండు గంటల సినిమా చూపించండి kcr ఆ రోజు.
<laughs>
ఆ రెండు గంటల సినిమా సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద పెట్టి pin to pin voice record అవుతుంది, అద్భుతమైన ఫుటేజ్ వస్తుంది, ఫోర్ కే ఫుటేజ్.
అదే ఫోన్ ట్యాపింగ్ కాదు అది, అది ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగం అది.
ఫోన్ ట్యాపింగ్ కేసింగ్లోనే వస్తుంది మరి నాకు తెలిసేది.
అది ఫోన్ అదే కాదు, ఆ వీడియో తీయటం కాదు, ఆ సీసీ కెమెరా పెట్టడం కాదు, వాళ్ళు అంతకుముందు మాట్లాడుకున్న ఆడియో కాల్స్ బయటకు వచ్చినాయి, ఆ రోజు జరిగిన పరిణామాలు కాదు.
అవును అవును, ఆడియోలు వచ్చినాయి, వీడియోలు, కథ, హంగామా, ఓ పెద్ద చరిత్ర.
అవన్నీ ఫోన్ ట్యాపింగ్గా.
అప్పుడు మనిషికి వంద కోట్లు ఇచ్చి.
ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇరికియాలనుకుంటే అది చాలు, కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థ మరి రంగంలో దిగుతాయో చూడాలి.
సరే, ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్లో కొంత kcr ఇబ్బందికరమైన వాతావరణమే ఉండొచ్చనే చర్చ, కానీ మరి అంత సీన్ ఉండకపోవచ్చు అని కార్తీక్ అన్న చెప్తున్నాడు. ఆయన టచ్ చేసే అంత ఉండకపోవచ్చు అనేది కార్తీక్ అన్న ఒపీనియన్. kcr ని ముట్టుకోలేకపోవచ్చు, టచ్ చేయలేకపోవచ్చు, టచ్ చేసినా మాక్సిమం పది రోజులు జైలు పోయి వస్తాడు. ఆయనకు అలవాటే కదా జైలు పోడు, ఉద్యమంలో అనేకమైనటువంటి కేసులు భరించి ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి.
కేసులు భరించిన జైలుకు పోలేదు అని.
ఒకసారి వేయండు ఖమ్మం జైలు పోయి వచ్చిండు కదా, పోయి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి సో ఆయనకు ఆయన నాకు తెలిసి ఆయన జైలు పెద్ద కథే ఉంటుందిలే, ఆయన అరెస్టు జైలు అంటే.
అదే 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 నిరాహార దీక్ష.
కానీ చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి kcr ను అరెస్ట్ చేయ చేసే అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం.